శ్రీ మాత్రే నమః. Amma pilupu channel కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ పదహారవ తేదీ అనగా మంగళవారం రోజు జాతక ఫలితాల ప్రకారం రేపటి రోజున ఈ రాశి వారి జీవితంలో భయంకరమైనటువంటి ప్రమాదం అనేది ఎదుర్కోబోతున్నారండి. ఈ ప్రమాదం వలన వీరి ప్రాణాలకు అపాయం వాటిల్లే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ రాశి వారు రేపటి రోజున చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా రేపటి రోజున వీరు ఈ రాశివారు ఎటువంటి ప్రమాదాన్ని ఎదుర్కోబోతున్నారో, ఈ రాశివారు వీరు తప్పించుకోవాల్సినటువంటి ఈ ప్రమాదం నుంచి తప్పించుకోవాల్సినటువంటి చేయవలసిన దేవతార పాటించవలసిన పరిహారాల గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. అలాగే మీరు ఏ సమస్యలతో బాధపడుతున్న ఓం శ్రీ శ్రీ ఆదిశక్తి జ్యోతిష్యాలయం అండి. గురువు గారు గణపతి రాజు గారు. ఈ ఫోన్ నెంబర్ వచ్చేసి nine three nine two five nine seven four nine one అండి. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, కుటుంబ సభ్యులు, ఇలా ఏ సమస్యలకైనా ఈ గురువుగారు చాలా చక్కటి పరిష్కారం చెప్తారండి. తొమ్మిది రోజుల్లోనే మనకి చక్కటి పరిష్కారం అనేది లభిస్తుంది. ఏ సమస్యలకైనా పరిష్కారం అనేది దొరుకుతుందండి. ఈ గురుగారు చాలా నమ్మకదగమైన గురువారు. మీకు ఒక్కసారి నమ్మకం ఉంటే ఈ గురువుగారికి ట్రై చేసి చూడండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగానే జరుగుతుంది. అలాగే ఇంకా ఎవరైనా దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటి రోజున ఈ రాశి వారి జీవితంలో భయంకరమైనటువంటి ప్రమాదం అనేది ఎదురుకానుంది. వీరు ఈ ప్రమాదం నుంచి తప్పించుకోవడానికి ఏం చేయాలి? వీరి జీవితంలో రేపటి రోజున భయంకరమైనటువంటి ప్రమాదం జరగబోయేది తెలుసుకోవడానికి ముందుగా ఈ రాశి వారి యొక్క స్వభావం గురించి కూడా తెలుసుకుందామండి. ఈ రాశివారు బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. అలాగే ఈ రాశివారు ఎవరి నుంచైనా సహాయాన్ని పొందితే ఈ రాశివారు జీవితంలో వారిని మర్చిపోయే సమస్య ఉండదండి. అలాగే జీవితంలో ఎన్ని కొత్త పరిచయాలు ఎదురైనా సరే పాత బంధాల్ని, పాత బంధుత్వాల్ని, పాత స్నేహితుల్ని అసలు విడిచిపెట్టరండి. అలాగే క్రమశిక్షణతో విజయాల్ని సాధించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు నిరంతరము. అదేవిధంగా ఈ రాశి వారికి ఆవేశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇతరులు వీరిని ఎక్కువగా అతి సులభంగా గొడవలకు, తగాదాలకు రెచ్చగొడుతూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎదుటివారు వీరిని వారి యొక్క అవసరం కోసం అవసరం తీర్చుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి వైద్య సాంకేతిక వృత్తుల్లో ఎక్కువ మక్కువ ఉంటుంది. ఈ రాశి వారికి ప్రస్తుతం గ్రహ ఫలితాల్ని చూసుకున్నట్లయితే గనుక వీరికి ఈ సమయంలో అనుకూల ఫలితాలు అలాగే ప్రతికూల ఫలితాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా వీరి జీవితంలో రేపటి రోజున ఒక భయంకరమైనటువంటి ప్రమాదం ఏర్పడే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ రాశి వారి జీవితంలో ముఖ్యంగా విద్య, విద్య, ఉద్యోగ, వ్యాపార, ఆరోగ్య, కుటుంబ రీత్యా ఎటువంటి పరిస్థితులను ఎదుర్కొంటారో, అలాగే వీరు ఈ సమయంలో ఎటువంటి జాగ్రత్తలను తీసుకోవాలి అనే విషయాల్ని ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ఈ రాశి వారు వృత్తి, ఉద్యోగ, విద్య, వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాల్ని పొందనున్నారు. ముఖ్యంగా వ్యాపార పరంగా ఊహించినటువంటి లాభాలు రానున్నాయి. అలాగే వ్యాపారంలో చిన్న చిన్న సమస్యలు కూడా పొంచి ఉన్నాయి. ముఖ్యంగా ఎవరైతే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నారో వారు ఖచ్చితంగా తగు జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఈ రాశి వారు వ్యాపార భాగస్వామిని ఎంపిక చేసుకునే ముందు ఆచితూచి జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మీ ప్రాణ స్నేహితులను, మీ బంధుత్వాలను, మీ భార్యను మీ వ్యాపార భాగస్వామిగా చేసుకున్నట్లయితే అనుకోని అటువంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే మీ భార్యతో కలిసి మీకు వ్యాపారం అనేది ఈ సమయంలో బాగా కలిసి రాకపోవచ్చు. అంతేకాకుండా మీ వ్యాపార భాగస్వామ్యం వలన మీకు మీ ప్రాణ స్నేహితులకు చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి వ్యాపార భాగస్వామ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, ఇతర వ్యాపారాలు చేసేవారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఆదాయపరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కానీ వ్యాపారంలో చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి వ్యాపార పరంగా తగు జాగ్రత్తలు అనేవి తీసుకోండి. ఇతరులు చాలా సులభంగా వీరిని గొడవలకు, తగాదాలకు రెచ్చగొడుతూ ఉంటారు. అలాగే కొన్ని సందర్భాలలో అలాగే ఇతరులు కొన్ని సందర్భాల్లో వీరిని వారి యొక్క అవసరాల కోసం వీరిని ఉపయోగించుకుంటూ ఉంటారు. అలాగే ఈ రాశివారు వృత్తి, ఉద్యోగ, విద్య, వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాలు పొందనున్నారు. ముఖ్యంగా ఈ సమయంలో చేతి వృత్తి వారికి అనుకూలంగా ఉంది. శ్రమ అనేది అధికంగా ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా మీరు చేసేటటువంటి సంస్థల పరంగా మంచి శుభవార్తలను వింటారు. అలాగే ఈ రాశివారు ప్రభుత్వ రంగంలో పనిచేసే ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో ఎక్కువగా ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగంలో ఒత్తిడి అనేది ఈ సమయంలో ఎక్కువగా ఉంటుంది. నూతన ఉద్యోగాల కోసం అన్వేషించే వారికి ఈ సమయం అనేది అనుకూలంగా ఉంది. అలాగే విదేశాల్లో ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారికి ఫలితాలు విఫలమవుతాయి. అలాగే ఈ రాశి వారికి విద్యార్థులకి ఎవరైతే ఉన్నారో ఈ సమయం వారికి సవాళ్లుగా ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఈ సమయంలో వీరికి చదువుపైన ఏకాగ్రత అనేది ఎక్కువగా ఉండకపోవచ్చు. విందు వినోద కార్యక్రమాలపై ఎక్కువ ఆసక్తిని చూపిస్తారు. కాబట్టి ఈ సమయంలో ఈ రాశి వారు విద్యార్థులు చదువుపై ఎక్కువ ఏకాగ్రతను పెంచుకోవడానికి సమయాన్ని కేటాయించాలి. అలాగే ఈ రాశి వారికి విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షలకు సిద్ధమై ఉన్నారో వారికి వారి తల్లిదండ్రుల యొక్క, ఉపాధ్యాయుల యొక్క సహకారం అనేది పూర్తిగా లభిస్తుంది. అలాగే పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధించడానికి చాలా బాగా ట్రై చేస్తారు. అలాగే ఈ రాశివారు కొన్ని సమయాల్లో శ్రమ పడకుండా మంచి ఫలితాల్ని సాధించాలని ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ సమయంలో వీరిపైన వీరి యొక్క తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కొద్దిగా వారిపైన శ్రమ అనేది పెట్టాలి. అంటే శ్రద్ధ అనేది ఎక్కువగా చూపించాలి. వీరికి ఏకాగ్రతను పెంచడానికి, అలాగే విద్యపరంగా ఎదురయ్యే సమస్యలను ఎదుర్కోవడానికి పాటించవలసిన పరిహారాల గురించి తెలుసుకుందామండి. మీరు ప్రతి గురువారము కూడా దత్తాత్రేయుని గుడికి వెళ్ళి ఐదు ఆవు నెయ్యి దీపాలను వెలిగించి దత్తాత్రేయ స్తోత్రాన్ని పఠించాలి. అలాగే పసుపు రంగు ప్రసాదం అనేది పంచిపెట్టాలి. అలాగే ప్రతిరోజు కూడా హయగ్రీవ స్తోత్రాన్ని పఠించాలి. దీని వలన వీరికి ఏకాగ్రత అనేది పెరుగుతుంది. అలాగే విద్య విషయంలో ఎదురయ్యే అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ రాశి వారు కుటుంబ పరంగా అన్నీ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలను పొందనున్నారు. అలాగే ఈ రాశి వారికి ప్రతి విషయంలోనూ కూడా కుటుంబం యొక్క సహాయ సహకారాలు మెండుగా లభిస్తాయి. ముఖ్యంగా సోదర వర్గం నుంచి వీరికి సహాయం అనేది అందుతుంది.
అలాగే బంధువులు, స్నేహితుల నుంచి శుభకార్యాలకు ఆహ్వానం అనేది అందుకుంటారు. అంతేకాకుండా ఈ సమయంలో వీరు విందు వినోదాలతో బంధువులతో గడిపే సమయం అనేది అనుకూలంగా ఉంది. అలాగే ఈ రాశి వారికి ప్రేమ వ్యవహారాలు అనేవి అంతగా కూడా కలిసి రావు. అందువలన ఈ రాశి వారు ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉండడమే చాలా మంచిది. అలాగే ఈ రాశి వారు వివాహ గడియలను పొందబోతున్నారు. ఎప్పటి నుంచో వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో అనుకూలంగా మారనుంది. వివాహ ఫలితాలు ఫలించే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారికి వైవాహిక జీవితం అనేది చాలా బాగుంటుంది. మీ జీవిత భాగస్వామితో కలిసి వ్యాపారం చేయవలసినటువంటి అనుకున్నటువంటి ఆలోచన వీరికి అసలు మంచిది కాదు. అలాగే ఈ రాశి వారికి వారి జీవిత భాగస్వామి నుంచి, వారి వైపున బంధువుల నుంచి పరపరంగా సహకారం అనేది లభిస్తుంది. రాజకీయ నాయకులకు, క్రీడాకారులకు, కళాకారులకు ఈ సమయం మిశ్రమ ఫలితాలను ఇవ్వనుంది. మీరు చేపట్టేటటువంటి పనుల్లో ఆటంకాలు ఏర్పడినప్పటికీ కూడా ధైర్యంగా ముందుకు వెళితే మీరు విజయాన్ని సాధించగలుగుతారు. అలాగే రేపటి రోజున ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు ఏమీ ఉండవు. కానీ జలుబు, దగ్గు అనే సమస్యలు, చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు తగిన జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అందుకే ఆర్థిక పరంగా వీరికి ఈ సమయం అనేది చాలా అనుకూలంగా ఉంది. ధర్మపరంగా కానివ్వండి, ఖర్చు అనేది మీకు చాలా అధికంగా ఉంటుంది. కాబట్టి ఖర్చు విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ రాశివారు రేపటి నుంచి రానున్న ఐదు రోజుల్లో ఒక భయంకరమైనటువంటి ప్రమాదాన్ని ఎదుర్కొనే అవకాశం అనేది ఉంది. కాబట్టి ఈ ప్రమాదం అనేది ఏ విధంగా సంభవించే అవకాశం ఉందో తెలుసుకుందాం. ఈ రాశివారు ఈ సమయంలో ఎక్కువగా ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రయాణ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా రాత్రి సమయంలో ప్రయాణాలు చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రయాణాల వలన వీరికి చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అయితే ముఖ్యంగా అపరిచిత వ్యక్తుల వలన వీరు భయంకరమైనటువంటి ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. వీరికి ప్రయాణాల్లో కానివ్వండి, లేదా వ్యాపార పరంగా, ఉద్యోగం పరంగా, మీరు పనిచేసేటటువంటి సంస్థల ద్వారా ఏదో ఒక విధంగా మీకు అపరిచిత వ్యక్తులు పరిచయం అనేది ఈ సమయంలో ఉంది. కాబట్టి ఈ సమయంలో మీకు పరిచయమైనటువంటి అపరిచిత వ్యక్తుల నుంచి మీరు జాగ్రత్తగా ఉండవలెను. ఎందుకంటే వీరి వలన మీకు తెలియకుండానే మీరు కొన్ని ప్రమాదాలకు ఎదురయ్యే అవకాశం ఉంది. అలాగే మీకు ఆన్లైన్లో పరిచయం అయ్యే వ్యక్తుల వలన కూడా మీకు అధికంగా ధనాన్ని నష్టపోయే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా మీకు అపరిచి అంటే ప్రయాణాల్లో ఎదురయ్యే అపరిచిత వ్యక్తుల వలన కొన్ని ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో మీరు చాలా జాగ్రత్తను పాటించాలి. అయితే ఈ రాశివారు ఈ ప్రమాదం నుంచి బయటపడడానికి పాటించవలసిన పరిహారం గురించి కూడా తెలుసుకుందాం. మీరు ప్రతి శనివారము కూడా రాగి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి, అలాగే రాగి చెంబుతో చెట్టుకి నీళ్లను పోసి అక్కడే కూర్చుని విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. అలాగే ప్రతి శుక్రవారము కూడా దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి పసుపు రంగులో ఉన్నటువంటి ప్రసాదాన్ని మిఠాయి కానీ పప్పులు కానీ పంచిపెట్టాలి. అలాగే ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం అనేది చేసుకోవాలి. ఆదిత్య హృదయాన్ని పఠించాలి. ఈ విధమైనటువంటి పరిహారాన్ని పాటించడం వలన రానున్న రోజుల్లో ఎదురుపడేటటువంటి ప్రమాదం గురించి మీరు బయటపడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో చూశారు కదండి, రానున్న రోజుల్లో ఈ వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, వీరు ఎటువంటి ప్రమాదాలను ఎదుర్కోబోతున్నారు, ఎటువంటి పరిహారాలు పాటించాలి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా.
అలాగే మీరు నిత్యము కూడా ఆ సూర్య భగవానికి నమస్కారం చేసుకోండి. వీలైతే మీరు శివాలయానికి వెళ్ళి శివుని దర్శించుకోండి. ఇలా చేయడం వల్ల మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి డబ్బు సమస్యలు తొలగిపోతాయి.